ఏది కావాలంటే క్రియేట్ చేసుకోవచ్చు అని మనం తెలుసుకుంటున్నాం.
Welcome Nagini madam.
ఆ అయితే ఈ విషయంలో చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. క్రియేషన్ చేసుకోవడం ఎందుకు అవటం లేదు అని డౌట్స్ ఉన్నాయి మాస్టర్స్. అందుకే మనం ఇక్కడ చర్చించుకుందాం, మనం డిస్కషన్ చేసుకుందాం. ఎందుకు అవటం లేదు, ఈ జ్ఞానం నాకు ఎలా వర్కౌట్ అవుతుంది అన్నది కొంచెం మనం డిస్కషన్ చేసుకుందాం. ఎవరికైనా డౌట్స్ ఉంటే కొంచెం ఓపెన్ చేస్తారా, మాట్లా మాట్లాడతారా?
మాట్లాడతాను మాస్టర్.
మ్యామ్ నా నేను లావణ్యని మాట్లాడుతున్నాను మాస్టర్.
చెప్పండి.
నేను సంకల్పం ఎప్పుడు మనము గాడ్ లో ఉండే ఉండాలంటే ఆలోచనలు కూడా మొత్తం పాజిటివ్ గానే పెడుతున్నాను. అయితే ఒకటి సంకల్పం గట్టిగా పెడుతున్నాను, కానీ అది లోపల జరగట్లేదు అని ఇంటెన్షన్ బాగా అయిపోతుంది.
ఓకే,
మేడం అర్థమైందండి?
అదే అది ఎందుకు జరుగుతుంది అన్నది, ఇలా ఎందుకు జరుగుతుంది అన్నది మీకు ఎవరైనా అర్థం చేసుకున్నారా మాస్టర్స్? మనకి ఏది కావాలనుకుంటున్నామో అది థాట్ నిల నిలపడం మన వల్ల అవ్వటం లేదు, ఎందుకు?
మేడం నేను అది గోల్డ్ లోన్ గురించి పెట్టాను.
మేడం నేను.
Yes master,
gold loan గురించి పెట్టాను.
మీరు ఎందుకు పెట్టారో అన్నది కాదు మాస్టర్స్, ఎందుకు అవ్వటం లేదు, మన నేను థాట్ ఎందుకు నిలిపి ఉంచలేకపోతున్నాను అన్నది మనం డిస్కషన్ చేద్దాం.
ఆ, అవును మేడం. ఇది ఒకటి పెట్టగానే మళ్ళీ తర్వాత ఏదో టెన్షన్ టెన్షన్ లోపల టెన్షన్ అయిపోతుంది, అది కట్టలేను కట్టలేను అని ఫీలింగ్స్ వస్తుంది.
అదే అది ఎందుకు వస్తుంది అన్నది గమనించారా?
లేదు మేడం, ఎప్పుడు గమనించలేదు.
అది ఎక్కడి నుంచి వస్తుంది మాస్టర్స్? ఇప్పుడు మనందరికీ తెలిసిందే కదా మాస్టర్స్, ఏదైనా కానీ మనము ఏది ఆలోచిస్తామో అదే మన జీవితం అవుతుంది అన్నది మనం బాగా తెలుసుకున్న జ్ఞానమే కదా ఇది. మిగతా వాళ్ళందరూ అంటారు విధి రాత కర్మ, ఏది రాసుంటే ఆ బ్రహ్మ నా నుదుటి పైన ఏం రాస్తే అదే జరుగుతుంది అంతే, ఇంకా నేను అనుభవించుకుంటూ వెళ్ళిపోవడమే అంటూ ఉంటారు. మనం అక్కడి నుంచి షిఫ్ట్ అయ్యాం కదా. కాదు, నేను ఏది అనుకుంటే అది నాకు ప్రాప్తిస్తుంది, నా ఆలోచనలే నా జీవితం అన్న విషయం మనం గుర్తించాం కదా మాస్టర్స్. ఇక్కడ వరకు ఓకేనా
ఓకే మేడం. కొంచెం వాయిస్ ఏమైనా పెరుగుతుందా మేడం మీది?
అండి?
ఒకసారి చూడండి.
చూస్తాను ఒకసారి.
మాట్లాడుతున్నారా? వాయిస్ వినిపించట్లేదు మేడం. నాగిని మేడం వాయిస్ వినిపించట్లేదు.
మాస్టర్
మాట్లాడుతున్నారా? వాయిస్ వినిపించట్లేదు అంటున్నా. మేడం సిగ్నల్ ఉండి ప్లేస్కి రండి, వాయిస్ వినిపించట్లేదు.
Kumari madam, hello.
ఆ చెప్పండి అమ్మా. ఆ
నాకు వాట్సాప్ లో మీ పేరు మీద ఈ లింక్ పెట్టరా, వేరే వాళ్ళు అడిగారు, భారతీయ నామ వస్తుంది.
Okay.
Okay, thank you.
Nagini madam.
Hello hello master
వినిపిస్తుందమ్మా, చెప్పండి మేడం. వినిపిస్తుంది, చెప్పండి.
వినిపిస్తుందండి?
మాట్లాడండి. ఆ వినిపిస్తుందండి.
ఇప్పుడు వినిపిస్తుందండి? స్లోగానే ఉందా ఇంకాను?
స్లోగానే ఉందమ్మా.
హలో మాస్టర్, ఇప్పుడు ఓకేనా? కొంచెం చేంజ్ చేశాను.
ఓకే అమ్మా, చెప్పండి
ఇప్పుడు పర్వాలేదు మేడం, బాగానే ఉంది.
చెప్పండి, స్టార్ట్ చేయండి.
Yes, thank you master. ఇప్పుడు మనము ఇక్కడ వరకు వచ్చాము. రామ్తా జ్ఞానం రామ్తా జ్ఞానం ద్వారా మనం ఏం తెలుసుకున్నామంటే మన ఆలోచనలే మన జీవితం. మనం ఏది ఆలోచిస్తూ ఉంటామో అదే మన జీవితం అవుతుంది అన్నది హండ్రెడ్ పర్సెంట్ మనం ఈ విషయాన్ని అంగీకరిస్తున్నామా లేదా, ఇక్కడ వరకు వచ్చామా లేదా ఒకసారి మీరు టెస్ట్ చేసుకోండి మాస్టర్స్. ఓకేనా?
మన ఆలోచనలే మన జీవితం అవుతాయన్నది మీ అందరికీ అనుభవపూర్వకంగా తెలుస్తుందా లేదా?
తెలుస్తుంది madam.
Okay may okay madam. Yes madam.
Yes madam.
Madam.
Yes master.
Great masters, great. ఇక్కడ వరకు వచ్చామంటే చాలా అద్భుతం. చాలా మెట్లు ఎక్కేసామన్నమాట మనం. చాలా మూఢనమ్మకాల నుంచి మనం బయటకు వచ్చేసామన్నమాట. చాలా అజ్ఞానం నుంచి మనము వెలుగు వైపుకు వెళ్ళిపోయామన్నమాట. చాలా అద్భుతంగా మనము ఎదుగుతూ వచ్చామన్నమాట ఇక్కడ వరకు వచ్చామంటే మాస్టర్స్. అది గ్రేట్. అంటే మన జీవితం మన చేతుల్లో ఉంది, మనకు కావాల్సింది మనం సృష్టించుకోవచ్చు అన్న విషయం అన్నా మనకు తెలిసి వచ్చింది. కానీ ఇంకా సృష్టించుకోవడం అనేది స్పాట్ మేనిఫెస్టేషన్స్ అనేది అసలు స్పాట్ మేనిఫెస్టేషన్స్ అనేది కాదు. అసలు నేను ఎప్పటికైనా కానీ నేను అనుకున్నది సృష్టించుకోవడానికి నాకు ఇన్ని సంకటాలు ఎందుకు వస్తున్నాయి, నాకు వద్దన్న జీవితం ఎందుకు నన్ను వెంటాడుతుంది, ఇది కదా ఇది కదా మన ప్రశ్న. సృష్టించుకోవడం స్పాట్గా జరగకపోయినా ఎప్పటికైనా జరుగుతుందన్న నమ్మకం కూడా పోయేలా కొన్ని పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి ఎందుకు వస్తున్నాయి అంటే మాస్టర్స్, మన ఫ్రీక్వెన్సీ, మనం ఏ తలంలో ఉన్నాం, ఈ భూతలంలో ఉన్నాం. ఈ భూతలాన్ని ఎంచుకుని వచ్చాం మనం, ఎంచు ఎంచుకుని వచ్చాం. ఇక్కడ ఈ ఫ్రీక్వెన్సీని మనము అధిగమించాలి, ఫ్రీక్వెన్సీని అధిగమించాలి మాస్టర్స్. ఈ ఫ్రీక్వెన్సీని అధిగమించాలి. ఈ మూడు చైతన్య తలాన్ని మనం అధిగమించినప్పుడు మన ఫ్రీక్వెన్సీ హయ్యర్గా ఉంటుంది. మీరు ఎవరైనా స్క్రీన్ షేర్ చేయడం అవుతుందా మాస్టర్స్? నేను వాట్సాప్లో పెట్టింది, ఇక్కడ స్క్రీన్ షేర్ అని ఉంది కదా, అక్కడ టచ్ చేస్తే ఎమోషనల్ చార్ట్ అనేది ఎమోషనల్ చార్ట్ అనేది ఒకసారి చూడండి మాస్టర్స్. మన ఫ్రీక్వెన్సీ లోయర్గా ఉంటే అంటే భయము, ఆందోళన, అభద్రతాభావం, విక్టిమైజేషన్, ఇవన్నీ ఇవన్నీ లోయర్ ఫ్రీక్వెన్సీ తెలిసిందే కదా మనకి. ఈ లోయర్ ఫ్రీక్వెన్సీలో ఉన్న మనము క్రియేట్ చేసుకుంటాము, మళ్ళీ అలాంటి జీవితాన్ని ఏదో రకంగా మనం క్రియేట్ చేసుకుంటాం. ఎందుకు అలా క్రియేట్ చేసుకుంటున్నాము? అది అది నాకు వద్దు అంటే ఎందుకు మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుందంటే అది ఆ ప్రోగ్రాంలో ఉండిపోయింది కాబట్టి మన మైండ్, అంటే మన జీవితం. Yes, thank you, thank you so much, thank you. ఒకసారి మళ్ళీ కనిపించటం లేదు పిక్, ఒకసారి చూపించండి.
ఎందుకంటే మనకి ఆ జీవితంలో మనకి ఆ దుఃఖం మళ్ళీ ఎందుకు రిపీట్ అవుతుందంటే మన చుట్టూరు ఎనర్జీ ఫీల్డ్ అనేది ఉంటుంది మాస్టర్స్. ఎనర్జీ ఫీల్డ్, ఆరా అంటారు, ఎనర్జీ ఫీల్డ్ అంటారు, చైతన్యం, కాన్షియస్నెస్ మన చుట్టూరు ఉండ ఉంటుంది. అవి ఏడు లేయర్స్, ఏడు లేయర్స్ ఉంటాయి మాస్టర్స్. ఏడు లేయర్స్ మన ఈ భూతలానికి సంబంధించి మన సర్వైవల్ మోడ్కి, మన మన మనుగడకి, మన మనుగడ ఆ ఆ ఏడు లేయర్స్ కూడా హై హై హైలైట్గా ఉంటే, అంటే చాలా చక్కగా బ్రైట్గా ఉంటే మన మనుగడ కూడా చాలా బ్రైట్గా చాలా ఆనందంగా అయిపోతే, అవి డక్కుగా అయిపోతే కుచించుకుపోతుంది అన్నమాట. అవి ఇలా దగ్గర దగ్గరకి అయిపోయి దగ్గర దగ్గరికి అయిపోయి సిక్ అయిపోవడం జరుగుతుంది అనమాట. మన ఒంటికి ఇంకా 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 రెట్టింపు అయిపోతాయి. ఈ విషయం కూడా చాలా మటుకి తెలిసిందే మనకి, ఇదంతా బాగా విన్నదే కదా. మళ్ళీ ఇక్కడ మనం గుర్తించాలి ఒకసారి, ఇక్కడ నుంచి రావాలి మనం. మన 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 ఆర మనుగడకి సంబంధించి ఉన్నాయి. ఆ సెవెన్ లేయర్స్ బ్రైట్ గా ఉంటే మన సర్వైవల్ మోడ్ అంటే అద్భుతంగా చాలా బ్రైట్ గా ఆనందంగా ప్రతి విషయంలోనూ విజయంగా ఉంటాం. అది ఎప్పుడైతే డార్క్ గా అయిపోయి సిక్ అయిపోతూ వస్తుందో సిక్ అయిపోతూ వస్తుందో నేను ఆ ఏ విషయంలోనైనా కూడా దుఃఖాన్నే ఫేస్ చేయవలసి వస్తుంది. ఏదైనా కానీ ఇంకా అంటే బాడీ బాడీకి సంబంధించి, తర్వాత మనసుకి రిలేషన్షిప్ కానీ, తర్వాత ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ, ఏవైనా ఈ మూడు రకాలే కదా మనుషులకు ఉండేవి. మనుషులకు ఉండే ప్రాబ్లమ్స్ అవే కదా మాస్టర్స్, మూడు కేటగిరీస్. బాడీ సమస్యలు, మనసు సమస్యలు, ఫైనాన్షియల్ సమస్యలు, అవే మాస్టర్స్. ఎంత తిరిగేసి చూసినా అవే ఉంటాయి. ఈ మూడు ఈ మూడిట్లోనూ మనము చాలా ఇబ్బందులు పడవలసి వస్తూ ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ రామతా జ్ఞానానికి వచ్చిన తర్వాత మనం ఏం తెలుసుకున్నాం, వీటిలన్నింటినీ ఓవర్కమ్ చెయ్యొచ్చు. మనం మన ఆలోచన మార్చుకుంటే దాన్ని మార్చుకోవచ్చు మార్చుకోవచ్చు మార్చుకోవాలంటే మన మన జీవితం మన ఆలోచన ప్రకారం ఉంది. తర్వాత మన ఆలోచనలు ఎలా నిలపడానికి వీలవటం లేదు. ఎందుకు నిల నిలపడానికి వీలవట్లేదంటే అది దాని వెనకాల ఉన్న ప్రోగ్రామ్, ఆ ఎనర్జీ ఎనర్జీ బాడీ మాస్టర్స్. ఒకటి ఫిజికల్ బాడీ, తర్వాత మెంటల్ బాడీ, తర్వాత ఎనర్జీ బాడీ ఉంటుంది మాస్టర్స్. మన ఆలోచనలు కూడా ఆ శక్తి, ఏ శక్తికి మనం కనెక్ట్ అయి ఉంటామో ఆ ఆ ఫ్రీక్వెన్సీకి, ఏ ఫ్రీక్వెన్సీకి మనం కనెక్ట్ అయి ఉంటామో ఆ ఫ్రీక్వెన్సీకి సంబంధించిన ఆలోచనలు రిపీటెడ్గా వచ్చేస్తూ ఉంటాయి. వాటంతట అవే వచ్చేస్తూ ఉంటాయి. మనము వాటిలోనే ఆ సర్కిల్లోనే ఉండిపోతాం మాస్టర్స్. ఆ సర్కిల్లోనే ఉండిపోతే మనకి అదే జీవితం మళ్ళీ రిపీట్ అయిపోతుంది. మన ఆలోచన మార్చాలి అనుకుంటే మార్చలేకపోతున్నాం కదా, ఎందుకంటే ఆ సర్కిల్లో ఉండిపోయాం మనం. నా గతం నుంచి నేను ఎలాంటి యాటిట్యూడ్ తోటి ఉన్నానో, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ నా మనస్తత్వాన్ని, నా నమ్మకాల్ని, నా భావోద్వేగాలని ఎలా ఉంచానో అదే అదే మళ్ళీ రిపీట్ చేస్తూ వచ్చాను అనుకో, నేను అలాగే రిపీట్ చేస్తూ ఉంటే నా భవిష్యత్తుని ఎలా క్రియేట్ చేసుకుంటాను? మళ్ళీ నా గతం ఏదైతే ఉందో అదే రిపీట్ అవుతూ ఉంటుంది. అదే కదా రిపీట్ అవుతుంది. అంటే ఒక సర్కిల్, ఒక సర్కిల్లో మనం పడిపోయాం మాస్టర్స్. ఆ సర్కిల్ ఇంకా ఇంకా ఉండగా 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 కంటిన్యూస్గా, అంటే ఆ సర్కిల్ నుంచి నేను బయటికి రావట్లేదు అంటే ఆ సర్కిల్ మళ్ళీ ఇంకా ఇంకా విస్తరిస్తూ ఉంటుంది. అది ఇంకా దృఢంగా అయిపోతుంది. అది దృఢంగా అయిపోయి ఇంకా అదే అది నేను ఛేదించలేనట్టుగా ఇంకా గట్టిగా నన్ను నన్ను డిఫైన్ చేస్తుంది అన్నమాట. నన్ను డిమాండ్ చేస్తుంది అది. దానంతట అది క్రియేషన్ జరిగిపోతూ ఉంటుంది. నేను ఏదనుకుంటున్నానో అది క్రియేట్ చేయడం కాకుండా ఆ ఫ్రీక్వెన్సీ నన్ను కమాండ్ చేస్తుంది. ఆ ఫ్రీక్వెన్సీ, ఆ లోయర్ ఫ్రీక్వెన్సీ క్రియేట్ చేసేస్తుంది నా లైఫ్ని. నేను ఎందుకంటే లోయర్ ఫ్రీక్వెన్సీలో ఉన్నాను కాబట్టి, లోయర్ ఫ్రీక్వెన్సీలో ఉన్నాను. నేను నా నిజ స్థితిలోకి ఎప్పుడు వస్తానో అప్పుడు నా ఫ్రీక్వెన్సీ హయ్యర్ అవుతుంది. అప్పుడు నేను ఏది థాట్ పెట్టానో అది మేనిఫెస్ట్ అవుతుంది. ఆ థాట్ సింగిల్గా ఒక క్షణం పెట్టినా సరిపోతుంది మాస్టర్స్. దానికి అసలు ఇన్ని రోజులు తపస్సు చేయవలసిన అవసరం ఉండదు, అన్ని గంటలు ఫోకస్ చేయవలసిన అవసరం ఉండదు మాస్టర్స్. మన ఎనర్జీ హయ్యర్గా ఉంటే మనం ఫస్ట్ చేయవలసింది ఏంటంటే మన ఫ్రీక్వెన్సీ ఎక్కడ ఉందో చూసుకోవాలి మాస్టర్స్. మన ఫ్రీక్వెన్సీ ఎక్కడ ఉందో చూసుకోవాలి. ఆ ఫ్రీక్వెన్సీ ఎలా ఉంటుందంటే, ఓ ఏదైనా ఇప్పుడు ఒక మేడం చెప్పారు సంథింగ్ ఫైనాన్షియల్ ఇష్యూస్, ఒక టార్గెట్ పెట్టుకున్నారు. ఆ టార్గెట్ రీచ్ అవ్వాలంటే తనకి తనకి ఒక మంచి ఆలోచన నిలిపి ఉంచాలని అనుకుంటున్నారు, కానీ వేరే ఆలోచన వేరే ఆలోచన వెంటాడుతూ ఉంటుంది. దాన్ని దాన్నే ఎగ్జాంపుల్ తీసుకుంటే ఏం చెప్పాలి అక్కడ ఆ థాట్కి అక్కడ వెనకాల వస్తున్న ఆ గుంపు, ఆ ఫ్రీక్వెన్సీ నుంచి ఒక గుంపు థాట్ అనమాట దాడి చేస్తుంది. దాడి చేస్తున్న దానికి చెప్పాలన్నమాట, ఇది నిజం కాదు, ఇది కాదు. దాన్ని గుర్తించాలి ఫస్ట్, మనం గుర్తించాలి మాస్టర్స్. ఫస్ట్ మనం ఏం ఇవన్నీ రామ్తా చెప్పిన టెక్నిక్సే. మనం మళ్ళీ one by one one by one మళ్ళీ ఇవన్నీ మనం డిస్కషన్ చేసుకుంటున్నాం అనమాట.
ఆ విషయాన్ని ఏ ఏ ఎమోషన్ అయితే, ఏ ఫ్రీక్వెన్సీ అయితే నాపై దాడి చేస్తుందో, నేను ఏదనుకుంటున్నానో దానికి వ్యతిరేకంగా నా నా లోపల లిమిటెడ్ వాయిసెస్ లిమిటెడ్ వాయిసెస్ కంటిన్యూస్గా వచ్చేస్తున్నాయో వాటిని గుర్తించాలి మాస్టర్స్. ఫస్ట్ గుర్తించి దానికి చెప్పాలి, ఇది నిజం కాదు, నువ్వు నిజం కాదు, నువ్వు భయానివి, నువ్వు భయానివి, కానీ నీ నిన్ను నేను అనుమతించటం లేదు. You cannot pass, I am dare, I am fearless అని డిక్లేర్ చేసుకోవాలి. ఇక్కడ స్ట్రాంగ్గా డిక్లేర్ చేసుకోవాలి మాస్టర్స్. ఫస్ట్ మనం గుర్తించాలి అది ఏ ఫ్రీక్వెన్సీ, నేను అనుకుంటున్న థాట్కి నన్ను డిస్టర్బ్ చేస్తున్న ఫ్రీక్వెన్సీ ఏంటన్నది, ఏ ఎమోషన్ నుంచి వస్తుంది అన్నది గుర్తించి వెంటనే మనం నోటీస్ చేసి, నువ్వు ఇది, కానీ ఇప్పుడు నేను అలౌ చేయటం లేదు, నిన్ను అనుమతించటం లేదు, you cannot pass, I am dare, I am unlimited, I am truth, I am love, I am divine అని మనకు తెలిసిందే కదా. ఇవి స్ట్రాంగ్గా మనతో మనం చెప్పుకోవాలి మాస్టర్స్. ప్రతిసారి చెప్పుకోవాలి, ప్రతిసారి చెప్పుకోవాలి. ఆ డామినేషన్ని చెల్లనివ్వకూడదు, ఇంకా ఆ డామినేషన్ చెల్లనివ్వకూడదు మాస్టర్స్. అదొకటి. తర్వాత పదే పదే సంఘటనలు సంఘటనలు మనం మన పైన పెత్తనం చేస్తుంటే కొన్ని సంఘటనలు మళ్ళీ మళ్ళీ రిపీట్ అయ్యి రిపీట్ అయ్యి అదే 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 మళ్ళీ మన మన బ్రెయిన్లో తిరిగేస్తూ ఉంటాయి. అది కూడా కంట్రోల్ ఉండదు. కంట్రోల్ ఉండకుండా తిరిగేస్తూ మళ్ళీ అదే రిపీట్ అయిపోతూ ఉంటుంది లైఫ్లో. అప్పుడు కూడా దాన్ని కూడా మనము విడదీసేయాలి మాస్టర్స్. దానికి ఉన్న ఎనర్జీని డిస్ట్రాయ్ చేయాలి. దానికి ఉన్న ఎనర్జీని డిస్ట్రాయ్ చేయాలంటే రామ్తా చెప్పింది ఫిట్నెస్ ఆఫ్ మైండ్. ఇవన్నీ సాయి మాస్టరు చెప్పిన వీడియోస్ మీరు చూడండి మాస్టర్స్. చక్కగా ఆ డిసిప్లిన్స్ డిసిప్లిన్స్ అన్నీ ఏమేమి ఉన్నాయో, అంతా చెప్పిన టెక్నిక్స్ ఏమున్నాయో అవన్నీ అక్కడ మనకి ఆ సాయి మాస్టరు లైట్ వర్కర్స్ ఛానల్లో చెప్పడం జరిగింది కదా, అవి చూడండి ఒకసారి. చాలా వివరంగా అక్కడ అందించారు కాబట్టి మనం ఫాలో చేయడానికి బాగుంటుంది మాస్టర్స్. జస్ట్ మీకు ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అంతే నేను. ఇవన్నీ ఉన్నాయి మనకి, బోల్డ్ టెక్నిక్స్ ఉన్నాయి మాస్టర్స్. మనం ఇక్కడ ఎన్నో జన్మల నుంచి ఎన్నో జన్మల నుంచి ఎంతో నేర్చుకుంటూ వచ్చాము, ఎన్నో నేర్చుకుంటూ వచ్చాము మాస్టర్స్. ఇంకా మనం స్టూడెంట్స్గానే ఉన్నామా? ఇక్కడ ఒక ప్రశ్న వేసుకోవాలి మాస్టర్స్, మనం ఇంకా స్టూడెంట్స్గానే ఉన్నామా? ఒక క్లాస్ రూమ్లో మాస్టర్స్, ఒక క్లాస్ రూమ్లో నలభై మంది, యాభై మంది, వంద మంది పిల్లలు ఉండొచ్చు. ఆ క్లాస్ రూమ్లో ఆ ఏడాదంతా క్లాస్ టీచర్ కూడా ఉంటారు. అంటే క్లాస్ టీచరు ఆ రూమ్లో, ఆ పాఠశాలలో ఆ రూమ్లో ఉన్నారని వాడు కూడా విద్యార్థేనా? ఆ విద్యార్థులకైతే సఫరింగ్ ఉంటుంది ఉంటుంది కానీ మాస్టర్కి సఫరింగ్ ఉంటుంది. ఏముంటుంది ఈ మాస్టర్కి ఆ విద్యార్థికి తేడా ఏంటి మాస్టర్స్? వాళ్ళు వా ఆ విద్యార్థులు ఈ మాస్టర్ ఒకే క్లాస్ రూమ్లో ఉంటున్నారు, ఏడాది పొడుక్కి ఉంటున్నారు. ఒకటే లెసన్స్, వాళ్ళిద్దరి మధ్య జరిగే బాండింగ్ ఏంటంటే ఒకటే, అవే లెసన్స్, అవే హోంవర్క్స్, అవే ఎగ్జామ్స్. వాళ్ళు నేర్చుకోవడానికి వచ్చారు, వీళ్ళు నేర్పించడానికి వచ్చారు మాస్టర్స్. మనం ఇక్కడ రామ్తా జ్ఞానం అంటే మాస్టర్ మాస్టర్స్, మనం మాస్టర్స్. మనకి ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే నేర్చుకోవడానికి కాదు మాస్టర్స్, నేర్చుకోవడానికి కాదు. ఇక్కడ మనం ఎన్లైటన్మెంట్ థాట్ చేయాలి. నేర్చుకోవడానికి వచ్చిన వాళ్ళం కాదు, ఇంకా ఏదో నేర్చుకోవడానికి, ఇంకా అనుభవించడానికి కాదు మాస్టర్స్. మనం ఇంకా వస్తాం, మాస్టరీ చేయడానికి వచ్చాము. రామ్తా విజ్ఞానం అంటే మాస్టరీ మాస్టర్స్. ఏ విషయాన్నైనా నేను నేర్చుకు నేను నేర్చుకుని దానికి ఆన్సర్ చేయడం వేరు. నేను నేర్పి నేను నేర్పించడానికి వచ్చినప్పుడు నేను మాస్టరీ చేస్తాను అనమాట. నా దగ్గర నేర్పించే జ్ఞానం ఉంటుంది. ఆ విషయం నుంచి ఎలా అవేర్నెస్ తెచ్చుకోవాలి, ఎలా నేను దాన్ని ఓవర్కమ్ చెయ్యాలి అన్నది నేర్పించడానికి ఉన్నదే ఈ జ్ఞానం, రామ్తా జ్ఞానం. ఈ జ్ఞానంతో ఉన్న వాళ్ళు మనం మాస్టర్స్. ప్రతి క్షణము చెప్పుకోండి, ఏ ప్రాబ్లం ఏ ప్రాబ్లంకైనా కానీ మాస్టర్స్ నేను మాస్టరీ చేస్తాను దీంట్లో. నేను ఈ విషయం నుంచి ఇంకా దీన్ని అనుభవిస్తూ దీన్ని పొ పొడిగించుతూ ఉండడానికి కాదు నేను ఉన్నది, నేను దీంట్లో మాస్టరీ చేయడానికి ఉన్నాను. ఎస్, thank you ఇది కూడా పెట్టినందుకు. ఈ ఫ్రీక్వెన్సీస్ చూడండి మాస్టర్స్, ఈ ఫ్రీక్వెన్సీస్ ఎస్ ఇక్కడ ఇక్కడ క్లారిటీగా ఉంది కదా. ఈ లోయర్ ఫ్రీక్వెన్సీస్ ఇక్కడ చూడండి, ఈ లోయర్ ఫ్రీక్వెన్సీ, ఈ ఈ చార్టు ఇవి ఈ పిక్స్ గ్రూప్ కూడా షేర్ చేస్తారు, ఒకసారి మీరు సరిగ్గా పరిశీలించండి మాస్టర్స్. వీటికి సంబంధించి మ్యూజిక్స్ కూడా ఉన్నాయి, మ్యూజిక్స్ కూడా ఉన్నాయి మాస్టర్స్. హై హయ్యర్ ఫ్రీక్వెన్సీకి సంబంధించిన మ్యూజిక్స్ ఎప్పుడు ప్లే చేస్తూ ఉంటే, ఎప్పుడు వింటూ ఉంటే మన ఇంట్లో ఉన్న ఫ్రీక్వెన్సీ మారుతుంది, మన మైండ్లో ఉన్న ఫ్రీక్వెన్సీ మారుతుంది. మనం డివైన్ థాట్స్ని అలా ఆ ఫ్రీక్వెన్సీకి సంబంధించిన థాట్స్ని మనము నిలిపి ఉంచుకోవడానికి కొంచెం స్పేస్ వస్తుంది మన బ్రెయిన్కి. మన ఇంట్లో కూడా ఆ థాట్ ఆ ఫ్రీక్వెన్సీని ఉండేలా కూడా చేయాలి. మనము ఇన్నాళ్ళు లోయర్ ఫ్రీక్వెన్సీకి సంబంధించినట్టుగా మన మన ఇంట్లో ఆ వాతావరణాన్ని క్రియేట్ చేసుకుని ఉంచుకున్నాము, అదే అనుభవించాము. ఇప్పుడు సడన్ గా నేను ఒక డివైన్ థాట్ పెట్టుకోవాలంటే ఆల్రెడీ నా నా ఇంట్లో నా జీవితంలో నేను పెట్టిన ఆ లోయర్ ఫ్రీక్వెన్సీకి సంబంధించిన ఆ ఆ ఎనర్జీ ఆ ఎనర్జీ మళ్ళీ నా మీద రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది కదా. అది ఇంటి గోడలకి పట్టుకుంటూ ఉంటుంది, ఆ వస్తువు వస్తువుల్లోనూ ఉంటుంది ఆ ఫ్రీక్వెన్సీ. ఈ విషయం కూడా మీకు తెలిసిందే కదా మాస్టర్. మరి అవి రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి, అక్కడ ఘర్షణ కూడా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే దాని అది ఏ ఏ రకమైన ఫ్రీక్వెన్సీకి అలవాటు పడిందో అది మానేసి నేను ఇప్పుడు నేను ఒక దానికి వ్యతిరేకమైన ఫ్రీక్వెన్సీ, హయ్యర్ ఫ్రీక్వెన్సీకి నేను అలౌ చేయడానికి ఒక థాట్ పెట్టాను. అక్కడ వెంటనే ఒక ఘర్షణ అనేది జరుగుతుంది మాస్టర్. అయినా కూడా అక్కడ ఘర్షణ జరుగుతుందంటే అంటే డిస్టర్బెన్స్ వచ్చిందని చెప్పేసి నేను నేను ఏం చేయలేకపోతున్నానని భయపడాల్సింది ఏమీ లేదు. మనము ఇక్కడ ఇంకా స్ట్రాంగ్గా, అంటే ఘర్షణ జరుగుతుంది అంటే అక్కడ సంథింగ్ అక్కడ ఆ లోయర్ ఫ్రీక్వెన్సీ ఆ లోయర్ ఫ్రీక్వెన్సీ తీసేయడానికి ఏర్పాటు జరుగుతుందనే కదా, ఏర్పాటు జరుగుతుందనే కదా. నేను ఇంకా స్ట్రాంగ్గా నిలబడాలి, ఇంకా కాన్ఫిడెన్స్ పెరగాలి. ఇది కొంచెం జూ జూమ్ ఇన్ చేయండి మాస్టర్, జూమ్ అవుట్ అయిపోయింది బాగా, జూమ్ ఇన్ చేయండి. ఎస్, ఓకే. ఇది ఇది చూడండి మాస్టర్స్, ఏ ఫ్రీక్వెన్సీ ఇదంతా ఈ ఈ ఫ్రీక్వెన్సీ ఇక్కడ ఏ ఎమోషన్కి ఎలాంటి ఫ్రీక్వెన్సీ ఉంటుంది అది మ్యూజిక్స్ హెడ్స్ అని చెప్పేసి మనం ఆ హెడ్స్ మ్యూజిక్స్ కొడితే మాస్టర్స్ అవన్నీ మనకి యూట్యూబ్లో వస్తాయి. ఎస్, ఇవన్నీ అవన్నీ కూడా మనము నిరంతరం ప్లే చేసుకుంటూ ఉంటే మారుతూ ఉంటుంది అనమాట, అంతా మార్చుకోగలుగుతాం. ఒక్క విషయం మాస్టర్, ఏదైనా కూడా మనం మార్చుకోగలుగుతాము, కాకపోతే మన మన ఫ్రీక్వెన్సీని మనము గమనించడం రావాలి. ఇక్కడ మనం మాస్టర్స్ కదా, ఎలా పడితే అలాగా దాన్ని మార్చుకోవడానికి మనకు సామర్థ్యం ఉంది, మనకు సామర్థ్యం ఉంది. కానీ మనం ఇక్కడ అబ్జర్వర్గా ఉండాలి, ఫస్ట్ గమనించుకోవాలి మనం ఎక్కడున్నాం అన్నది మనం గమనించుకోవాలి. మనలో ఆ పట్టుదల కావాలి అంటే ఇప్పుడు మాస్టర్స్ ఒక విషయం చెప్తాను. హనుమంతుడు ఉన్నాడు. హనుమంతుడి పవర్ అందరికీ కావాలని కోరుకుంటాం కదా, హనుమంతుడి శక్తి అందరికీ కావాలని కోరుకుంటాం కదా, అంత శక్తి నాకుంటే బాగుంటుందని కోరుకుంటాం కదా. మరి హనుమంతుడికి ఆ శక్తి ఎలాగొచ్చిందని ఎవరైనా అబ్జర్వ్ చేస్తున్నామా మనం? ఎలా వచ్చింది హనుమంతుడికి ఆ శక్తి? రావణాసురుడు ఉన్నాడు, అమరత్వం కోరుకున్నాడు. తన కోరిక ఎందుకు ఫలించలేదు? తనకి ఎంత శక్తి ఉంది, కైలాసాన్ని కదిలించేంత శక్తి ఉంది కదా తనకి.
తను అమరత్వాన్ని ఎందుకు పొందలేకపోయాడు? హనుమంతుడు ఎలా పొందగలిగాడు? హ- హనుమంతుడు అమరత్వం కోసం ఏం పాటు పడలేదే, అమరత్వం కోసం ప్రయత్నం చేయలేదే మరి. అవునా మాస్టర్స్? హనుమంతుడు అమరత్వం కోసం ఏం ఆ- అలాంటి వరాలు కావాలని కానీ ఆ అష్టసిద్ధులు కావాలని కూడా తను ఏమి ఏ రోజు తపస్సు చేయలేదే. తనకెందుకు వచ్చాయి అవన్నీ? తన సహజంగా వచ్చ- అవన్నీ తనకు సహజంగా వచ్చాయి, సహజంగా వచ్చాయి. కేవలం హనుమంతుడి శక్తి తన ప్యూరిటీ మాస్టర్స్, తనలో ఉన్నది ప్యూరిటీ. ఇది ఎవరైనా అబ్జర్వ్ చేశారా హనుమంతుడికి రావణాసురుడికి ఉన్న డిఫరెన్స్? రావణాసురుడిలో కూడా చాలా గ్రేట్ క్వాలిటీస్ ఉన్నాయి, చాలా అద్భుతమైన శక్తి, తనలో కూడా నిజాయితీ ఉంది, తన వరకు కొంతవరకు చాలా నిజాయితీ ఉంది. కాకపోతే తన అమరత్వాన్ని పొందడానికి ఆ తన్ని ఎలా యూజ్ చేయాలనుకున్నాడంటే హింస, తన అహంకారాన్ని పోషించుకోవడానికే, తన అహంకారాన్ని పోషించుకోవడానికి, అందరిలోనూ తనని చూసుకునే క్వాలిటీ కాదు, అందరినీ రక్షించే క్వాలిటీ కాదు, అందరి కోసం కాదు, అందరినీ తనకి అనుకూలంగా మార్చుకోవాలనుకున్న అనుకోవడం అనమాట. అప్పుడు సృష్టి ధర్మం ఎలా ఒప్పుకుంటుంది? సృష్టి వ్యతిరేకిస్తుంది కదా. తనకి పతనం అమరత్వం కాదు, తనకి మరణాన్ని ప్రాప్తించింది సృష్టి, సృష్టి ధర్మం. ఆ సృష్టి ధర్మంలో మళ్ళీ ఎ- ఎవరు దానికి మరణాన్ని ఇచ్చారంటే తన సోలే, తన ఆత్మే, తన ఆత్మే తనని ఇంకా తన తన పర్సనాలిటీని భరించలేక తన ఆత్మ రాముణ్ణి పంపించింది. రాముడితోటి కాంటాక్ట్ అయ్యింది తన సోల్. డైరెక్ట్ గా ఈ పర్సనాలిటీని తీయడం కుదరదు కాబట్టి రాముడు అనే ఒక దైవ దైవాంతో కాంటాక్ట్ అయ్యి తనకి ఎదురు నిలబెట్టుకుంది తన సోలే. హనుమంతుడు ఎంత ప్యూరిటీగా, ఒక చిన్న విషయం చెప్తాను మాస్టర్స్. ఎలా అంటే